ముఖ్యంగా టీచర్లు ఎక్కడుంటే అక్కడ నేను వస్తా ఎట్టి పరిస్థితుల్లో, ఎందుకంటే నాకు విద్యారంగం మీద ప్రేమ ఉంది. తర్వాత విద్యనే మన యొక్క బతుకులు మారుస్తుంది, పేదవాళ్ళ బతుకులు కానీ. మీలో కూడా చాలా పేదరికం నుంచి వచ్చినటువంటి వాళ్ళు ఉండొచ్చు, చాలా పేదరికం నుంచి వచ్చినటువంటి వాళ్ళు, బడుగు బలహీన వర్గాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు ఉండొచ్చు, మీరే మొదటి ఎంప్లాయీ కూడా అయి ఉండొచ్చు. కానీ మీ తర్వాత తరాలు మీరు ఒక జాబ్ చేసుకున్న తర్వాత మారుతాయి, ఈ యొక్క కులాల యొక్క ఇది కూడా పోతుంది. నేను ఎప్పుడు చెప్తుంటా, రాబోయే కాలంలో చదువుకున్న కులం, చదువుకోని కులం ఈ రెండు ఉంటాయి. డబ్బున్న కులం, డబ్బు లేని కులం ఈ రెండే ఉంటాయి తప్పితే వేరే ఉండదు. అంటే చదువే అన్ని అంతరాలను మారుస్తుంది. కాబట్టి మీ దాంట్లో కూడా పేదరికంలో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉద్యోగం మొదలు తెచ్చుకుంటారో అప్పటి నుంచి ఆ జనరేషన్స్ మారుతాయి. అందుకనే తరతరాల తలరాతల్ని మార్చేది చదువు ఒక్కటే అని చెప్తాను నేను ప్రతి ఒక్క చోట. తరతరాల నుంచి పేదరికం ఉంది, మీరు ఒక్కరు చదివి మంచి ఉద్యోగం సంపాదిస్తే తలరాత మారినట్టే. మీకే కాదు, మీ తర్వాత తరాలకు కూడా మారుతుంది. తరతరాల తలరాతల్ని మార్చేది మాత్రం చదువు ఒక్కటే. కాబట్టి మీరు ఒక పొజిషన్లో ఉన్నారు, మరి వచ్చే జనరేషన్స్ పరిస్థితి ఏంది, వాళ్ళ యొక్క పరిస్థితి ఏంది? కూలీ నాలీ చేసుకునే వాళ్ళు, రెక్కాడితే డొక్కాడనటువంటి విద్యార్థులు చాలామంది ఉన్నారు. మీ ప్రైమరీ స్కూల్లో చూడండి, రెండు రోజులు వస్తారు, మళ్ళీ ఒక రోజు రారు. మీకేం అర్థం కాదు, ఎందుకు వీడు మిడిల్ డ్రాప్ ఉన్నారు, రాలేరు, అసలు రానే రాదు, రానప్పుడు మేము ఎక్కడ చెప్పాలా, నిన్న చెప్పినాము ఇవాళ కంటిన్యూటీ లేదు అంటే వాళ్ళ పేదరికం, వాళ్ళకి పరిస్థితి. ఇంటి దగ్గర వాళ్ళ చిన్న పిల్లని ఆడించడానికి ఆ ఐదో తరగతి పిల్లగాడిని ఉంచిపోతారు, కూలినాలి పోతారు, పత్తులేరడానికి తీసుకుపోతారు. దుర్భరమైనటువంటి దారిద్ర్యం ఇంకా ఉందని మనం ఒప్పుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఇంట్లో పరిస్థితులు అట్లుంటాయి, పూరి గుడిసెలు, ఇంకేమీ మనం అంత స్థాయికి పోలేదు. మొత్తం కూడా బంగ్లాలు లేచినటువంటి పరిస్థితి, అసలు ఎక్కడ కూడా పేదరికం లేనటువంటి పరిస్థితి ఇంకా ఇండియా కానీ తెలంగాణ కానీ ఇంకా పోలేదు. సో ఇంకా మనం అభివృద్ధి చెందుతున్నటువంటి దేశాల్లోనే ఉన్నాం, అభివృద్ధి చెందుతున్నటువంటి రాష్ట్రాల్లోనే ఉన్నాం. సరే, తలసరి వినియోగం, తలసరి పర్చేసింగ్ కెపాసిటీ ఇవన్నీ పెరగచ్చు, కానీ అది కేవలం ఎందుకు పెరుగుతుందంటే బాగా ఉన్నవాళ్ళు ఉంటున్నారు, లేనివాళ్ళు లేనికే పోతున్నాడు. ఈ తరాల అంతరం అనేది ఉంది. ఉన్నవాళ్ళు ఇంకా పై పైకి పోతున్నాడు, లేనివాడు అట్లే ఉంటున్నాడు, లేకపోతే ఇంకా తగ్గుతున్నాడు. కాబట్టి పేదరికం ఉంది. పేదరికం పోగొట్టాలంటే మీరే ఒక మూల స్తంభాలు, కమిటెడ్గా చెప్పాలా. మీరు ఏదో రొటీన్గా కాకుండా, ఏదో వస్తున్నాం పోతున్నాం అని కాకుండా ప్రతి పిల్లగాన్ని ప్రత్యేకంగా చూడాలా. ఈ టీఎల్ఎం కూడా అందరికీ అందుబాటులో ఉంచాలా. ఈ టీఎల్ఎం కూడా అందరికీ అందుబాటులో ఉంచాలి పిల్లలకి. సో ఎప్పుడు కూడా ఈ జాతర వచ్చినప్పుడే ఈ టీఎల్ఎం తయారు చేసుడు, మీ కుటుంబ సభ్యులందరినీ ఇన్వాల్వ్ చేయడం, కొడుకుతో సహా భర్త అందరూ, అమ్మాయి మహిళలు అయితే ఇక మీ ఆయన్ని వారం రోజుల నుంచి పోరు పెడతారు, ఆ బల్బు తీసుకురా, తర్వాత అది తీసుకురా, ఇది తీసుకురా, అట్టపేట తీసుకురా, అవునా కదా సపోర్ట్ కొట్టండి. సరే, మా వాళ్ళు అయితే ఇక కొడుకో ఎవరో బిడ్డో సహకరిస్తారు, సరిపోతుంది అది. ఎందుకంటే నేను కూడా ఉపాధ్యాయ కుటుంబం నుంచే వచ్చిన. మా నాన్న టీచరే, మా అమ్మ టీచరే, మా అక్కల టీచర్లే, మా అన్నల టీచర్లే, మా వదినల టీచర్లే, వీళ్ళందరూ కాదు, నేను కూడా టీచర్నే, కాకపోతే లెక్చరర్, అధ్యాపక వృత్తి నుంచి వచ్చినట్టు వాడిని. కాబట్టి ఈ యొక్క మీ యొక్క పరిస్థితి అనేది తెలుసు, మీకుండే బాధలు తెలుసు, మీకు.